Welcome to our channel. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం అమావాస్య, అందులోనూ సూర్యగ్రహణం. ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలంటున్నారు జ్యోతిష నిపుణులు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారానికి ఎంతైతే ప్రాధాన్యత ఉంటుందో గ్రహణాలకి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏర్పడే సూర్య చంద్రగ్రహణాలు అందరినీ ప్రభావితం చేస్తాయి. సహజంగా గ్రహణాలను అశుభకరమైనవిగా భావిస్తారు. ఈ నెలలో సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడబోతూ ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఆదివారం భాద్రపద అమావాస్య రోజున రాత్రి పదకొండు గంటలకు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఏర్పడుతుంది. ఈసారి ఏర్పడింది పాక్షిక సూర్యగ్రహణము. ఈ సూర్యగ్రహణము అంటార్క్టికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కనిపిస్తుంది. ఇక హిందూ పంచాంగం ప్రకారం ఈ సూర్యగ్రహణం కన్యరాశిలో ఉత్తర పాల్గొని నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణ ప్రభావం ఆయా రాశుల యొక్క ఆరోగ్యం పైన, మానసిక స్థితిపైన, జీవన శైలిపైన పడుతుంది. సూర్యగ్రహణం వేళ జాగ్రత్తగా ఉండవలసిన రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు. ఈ రాశి వారికి యొక్క సూర్యగ్రహణం తీవ్ర సమస్యలు తీసుకొస్తుంది. ఈ సమయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా అడ్డంకులు ఎదురవుతాయి. డబ్బు విషయంలో మోసపోయే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా బలహీనంగా ఉంటారు. కనుక మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. కన్యా రాశి వారికి సూర్యగ్రహణం కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తూ ఉంటారు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్యరాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యపరంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమయంలో చాలా నష్టాలను చూడాల్సి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం తొందరపడకండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు సూర్యగ్రహణం కారణంగా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి. చేసే పనిలో నిరాశ ఎదురవుతుంది. కొత్తగా వ్యాపారాలు చేసేవారు నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉంటుంచండి. ఇది కష్టాలు తెచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు సూర్యగ్రహణం కారణంగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ సమయంలో మీనరాశి వారు ఏ పని చేసినా ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా సమస్యలు పెరుగుతాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో నష్టాలు జరిగే అవకాశం ఉంది. కేసులు చిక్కుకుంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.